జై శ్రీరామ్. ఇది 2016 మోడలు మారుతీ CIAZ అండి, ZDi+ 2016 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 12th month registration అయింది సార్. బండి ఇది ఒకటి డోర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఇక్కడ డోర్ ఒరిజినలే, డోర్ ఒరిజినల్ కానీ ఇది ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది. బండికి స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. ఇది ఒకటి ఈ బటన్ లేదు దీన్ని, ఈ బటన్ పోయింది దీన్ని. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి బండికి. 91,000 original reading sir, reading tampering కాదు. కానీ షోరూంలో మాత్రం 5,000 8,000 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది, మిగతాది మాత్రం ట్రాక్ లేదు. ట్రాక్ మాత్రం ఒరిజినల్ సార్, రీడింగ్ అయితే ట్యాంపరింగ్ ఏం కాలేదు. గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే, అన్ని బీజీ కోడే ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. డోర్లు అయితే అన్ని ఒరిజినలే. ఈ డిక్కీ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. డిక్కీ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ చేయించారు. డిక్కీ ఒరిజినల్ కానీ డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది డిక్కీ. లైట్గా రస్ట్ వచ్చింది, వాటర్ పోయి దీనిలో పెయింట్ కొట్టియాలి కానీ ఆయన కొట్టియాలి. Reverse sensors, camera. Maruti Ciaz ZDi+ 2016 9వ నెల 2016 12th month registration అయింది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. టైర్లు కూడా 80% వరకు టైర్లు ఉన్నాయి. గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే, డోర్లు అన్ని ఒరిజినల్. ఆంప్లిఫైయర్ ఉండే కానీ తీసేసుకున్నట్టుండే ఆయన. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది సార్. బానట్ పట్టి ఒరిజినలే. రైట్ అప్రాన్ ఓకే, షేషి పొజిషన్ కూడా ఓకే, టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు ఉంది సార్. ఇంజన్ కూడా ఓకే, లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే, బానట్ కూడా ఒరిజినలే.
షోరూమ్తో వచ్చిన బానట్, బంపర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది ఈ ప్లేస్. షోరూమ్ ట్రాక్ అయితే 10,000 వరకు, 8,000 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,65,000 చెప్తున్నాడు. మారుతీ CIAZ ZDi+. ఇంకా ఈ బండి గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే, 91,000 తిరిగింది. 2016 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 12th month registration అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,65,000 చెప్తున్నాడు. ఇంకేమైనా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్. ఆ నెంబర్లకు కాల్ చేయండి. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. కస్టమర్ డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాము. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,65,000 చెప్తున్నాడు. మారుతీ Ciaz 2016 9th month, 2016 12th month registration అయింది సార్. 91,000 మాత్రం తిరిగింది. షోరూమ్ ట్రాక్ మాత్రం 8,000, 9 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది సార్. 91,000 తిరిగింది. రీడింగ్ అయితే ట్యాంపరింగ్ కాదు, రీడింగ్ అయితే ఒరిజినలే. నిన్న కూడా ఒకసారి వచ్చి చెక్ చేసుకున్నాడు, రీడింగ్ అయితే జెన్యునే అన్నాడు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,65,000 చెప్తున్నాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్. 9502306700, 9849364247, 9885985158. Santosh Kumar. ఈ నెంబర్ కాల్ చేయండి సార్. 9885598515 8కు హాయ్ లొకేషన్ పెట్టండి, మీకు లొకేషన్ షేర్ చేస్తాము. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,65,000 చెప్తున్నాడు. మారుతీ CIAZ ZDi+ top end బండి sir. 2016 9th month, 2016 12th month registration. Customer price వచ్చేసి 6,65,000 ఉంది. ఇంకేమైనా మీకు ఏమైనా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ మూడు నెంబర్లకు కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.